హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సండే కదా, సండే స్పెషల్ అంటే ఏముంటుంది? చికెను, చికెన్తో వెరైటీస్. అలాగే నేను ఏ విధంగా చేస్తాను చూపిస్తాను, వచ్చేయండి. చికెన్తో ముందుగా పులుసు చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యానం పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మిశ్రమాన్ని మొత్తం కూడా వేసేసుకోవాలి. నన్ను టేస్ట్కి తగినట్టు వేసేసుకొని నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తాను ఇంకొక వీడియోలో. అదేవిధంగా అదేవిధంగా రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత మన మసాలా పేస్ట్ అనేది మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత మనం కారము మన రుచికి సరిపడినంత వేసేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న మసాలా అంతా మగ్గిన తర్వాత మనం చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసేసి సగం వేసేసుకుంటున్నానండి. నేను తీసుకున్న చికెన్లో సగం ఫ్రైకి వేసుకుంటానని చెప్పాను కదా, సగం అయితే పులుసు చేస్తున్నాను. రెండింటిని కలుపుకొని మనం రెండు మంచిగా మిక్స్ అయిపోవాలండి. ఎలాగంటే కారము అది కూడా మంచిగా పట్టేసుకోవాలి. దానికి ముక్కకి పట్టినాక కొంచెం సేపు మగ్గించుకోవాలి. అలా విధంగా ఇంకో కడాయి పెట్టేసుకుని మిగిలిన చికెన్ వేసేసుకోవాలి. పులుసుకు పెట్టుకున్న చికెన్ మగ్గిన తర్వాత రెండు లోటాల వాటర్ అనేది వేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. ఆ లోపల మనం ఇంకో కడాయిలో చికెన్ వేసేసుకున్నాం కదా, ఆ చికెన్ అనేది మగ్గిపోతూ ఉంటుందండి. మగ్గిపోతూ ఉన్నప్పుడు ఇలా మగ్గిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ అంటే మనకు డీప్ ఫ్రైకి నేను ఎక్కువ ఆయిల్ వేయనండి, కూరకు వేసినంత ఆయిల్తోనే డీప్ ఫ్రై చేసేస్తాను. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మనకి లేట్ పడుతుందండి, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సిమ్లో పెట్టేసుకొని వేయించుకుంటే రుచి అయితే సూపర్గా ఉంటుంది. మీకు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ని వేసేసుకొని కొంచెం సిమ్లో పెట్టేసుకుని మగ్గించుకుంటే మంచిగా వేగిపోయి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే దీనికి రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ వేసేసి మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని సిమ్లో మగ్గించుకోవాలండి. ఆ లోపల మసాలా అంతా మగ్గిపోతుంది. ఈ లోపల మనం ఇందాక పులుసు పెట్టేసుకున్నాం కదా, మగ్గిపోయిందని చూద్దాం. మూత తీసి చూసేస్తే మనకైతే చికెన్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో. ఫైనల్గా కొంచెం గరం మసాలా వేసేసుకొని తిప్పేసుకొని మనం స్టవ్ కట్టేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చికెన్ పులుసు అయితే రెడీ అయిపోతుంది. అదేవిధంగా మన ఫ్రై అయితే కొంచెం మగ్గిపోయిందండి. మగ్గిన తర్వాత మన రుచికి సరిపడినంత గరం మసాలాలు కూడా వేసేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత కారం కూడా వేసేసుకొని రెండింటిని మంచిగా తిప్పుకొని సిమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించుకోవాలి. అప్పుడే మన చికెన్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.